Welcome back to the my YouTube channel Vithoba creations. Venkatadri సాక్షాత్తు కలియుగ దైవంగా వెలసిన తిరుమల కొండ. వైకుంఠం నుంచి గరుడ నేలపై తీసుకువచ్చిన స్వామివారి స్థలంనే వెంకటాద్రి అని పురాణాలు చెబుతున్నాయి. వేం అంటే పాపాలు అని, కట అంటే హరించడం అని అర్థం వస్తుంది. అందుకే ఆ పవిత్రమైన కొండని వెంకటాద్రి అని పిలుస్తారు. పూర్వం శ్రీకాళహస్తిలో పురంధర సోమయాజి అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. సోమయాజి దంపతులకు మాధవుడు అనే కుమారుడు ఉండేవాడు. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. మాధవుడు చెడు సవాసాలకు అలవాటు పడతాడు. అలా ఒకరోజు స్నేహితులతో కలిసి స్వామివారిని దర్శించుకోవడం కోసం తిరుమల కొండకు వెళతాడు. అలా వెళ్ళిన మాధవుడికి ఒళ్ళంతా మంటలు పుడతాయి. దాంతో మాధవుడు పెద్దగా కేకలు పెట్టడంతో క్రమంగా మంటలు తగ్గుతాయి. ఆ మంటలతో పాటు మాధవుడి అన్ని పాపాలు నశించాయట. అప్పటి నుంచి మాధవుడు శ్రీవారి సేవకు అంకితమయ్యాడు. ఆ మాధవుడే తొండమాన్ చక్రవర్తిగా పుట్టి స్వామివారికి ఆలయం నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. Please subscribe.